నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాల నుండి కొందరు ఎస్టీ నకిలీ సర్టిఫికేట్స్తో చలామణి అవుతున్నారని, మాకు వచ్చే ఐటీడీఏ ఫలాలను దోచుకుంటూ మాపై ఆధిపత్యం చెలాయిస్తున్నారని ఆదివాసీ చైతన్య వేదిక సంక్షేమ సంఘం అధ్యక్షుడు వెదుళ్ల లచ్చిరెడ్డి ఆరోపించారు. నకిలీ ఎస్టీలందరూ కూడా పూర్వం మీ తాతలు తల్లిదండ్రులు ఏ కులాలతో ఉండేవారో అలాగే ఉండాలని, దొంగ ఎస్టీ కులాలతో ఉన్న వారందరూ తమంతటా తామే సరెండర్ అవ్వాలని, లేదంటే అందరినీ బయటకు లాగుతామని హెచ్చరించారు.
ఎస్టీ కుల ధృవీపత్రాల దోపిడీ కూడా జరుగుతుందంటే ఒకసారి పునరాలోచన చేయాలి ప్రభుత్వం, రెవెన్యూ అధికారులు. నిన్న ఈ పాము అర్జున్ అనేటువంటి వ్యక్తి మీద కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడమైనది. అది ఏమిటంటే, పాము అర్జున్ అనేటువంటి తూర్పు కాపు బీసీడీగా వారి మామగారు భక్తన్ డెత్లో మరి మేము పంతొమ్మిది వందల యాభై ఆరు కన్నా ముందు ఆవిడ తూర్పు కాపు బీసీడీగా మరి ఉన్నారు, వారు మరణించారు. వారి మనుమడు పాము అర్జున్ గారు అంటే ఏ ఏజెన్సీలో ప్రవేశించి మొన్నటిదాకా అన్ని పదవులు ప్రభుత్వ పరంగా పొంది బీసీడీగా ఇప్పుడు కొత్త అవతారం, అంటే అది ఏమి అవతారం అంటే మరి కురుమ అవతారం లాంటిది, అంటే దొంగ సర్టిఫికెట్ల దోపిడీ వ్యవహారం. అంటే మాకు చెందవలసినవన్నీ మళ్ళీ ఇవి కూడా దో దోస్తున్నాడంటే ఈయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. ఇప్పటికీ ఐదు సర్టిఫికెట్లు ఎస్టీ కొండకాపు సర్టిఫికెట్లు రెవెన్యూ ఆఫీస్ నుండి దోపిడీ చేసినాడు, అంటే మా నుండి. గనక ఈయన మీద కలెక్టర్ గారికి నిన్న ఫిర్యాదు చేయగా గంగవరం తహసీల్దార్ వారికి వారి ఆదేశాలు పంపడం జరిగింది. ఏమనంటే ముప్పై రోజుల్లో విచారణ చేసి నాకు ముప్పై రోజులు నివేదిక పంపాలి, ఈయన తూర్పు కాపు బీసీడియా లేక కొండకాప ఇది నాకు తెలియాలి అని ఆయన పంపడం జరిగింది. మాకు కూడా ఈ సర్టిఫికెట్లంగా నిశితంగా పరిశీలించి రద్దు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మరి జిల్లా కలెక్టర్ వారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. బాబు, ఇప్పటికైనా ఏజెన్సీలో కుల ధృవీకరణ పత్రాలు గిరిజనేతరులు దోపిడిచిన వారు ఎవరైనా ఉంటే సరెండర్ అయిపోండి, ఇచ్చేయండి వెనక్కి. ఇదేంటిది, మీ కులాన్ని మీ తండ్రిని కూడా మార్చుకుంటున్నారు. మీ తండ్రి బీసీడి తూర్పు కాపు ఉండగా మళ్ళీ మీరు కొండకాపు అంటే ఎవరికి పుట్టారు మీరు? ఏటి అంటే మీరు ఇట్లాగా దోపిడీ చేయడం వలన మేము తీవ్రంగా నష్టపోతున్నాం. ఇటువంటి కుల ధృవీపత్రంలో ఏజెన్సీ లోపట ఏఎస్ఆర్ జిల్లా లోపటే మొత్తంగా దోపిడీ చేసి పదవులు అనుభవించిన ఇప్పటికి ఉద్యోగాలు చేసినా మీరు సరెండర్ అయిపోవాలా? మీ సర్టిఫికేట్ మీరు వెనక్కి తీసుకొని మీ కులం ఏదో మీరు గుర్తించి మీ కులంలో మీరు నిలబడాలి. అంతేగాని మీరు ఒకరికి పు ఒక కులానికి పుట్టి ఒక కులానికి మోసం చేయడం అన్నది నేను తప్పు పడుతున్నాను. దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరు పామర్జున్ గారు, ముఖ్యంగా మీరు గంగవరం లోపట అన్ని అనుభవిస్తూ అన్ని చేస్తూ ఇక్కడ నేనే అని పెత్తనం మరి మా ట్రైబుల్ లీడర్స్ అంటే రాజకీయ నాయకులను అడ్డు పెట్టుకొని నీవు ఏ ఏ పదవులు పొందేవో అది నేను నిశ్చితంగా రికార్డుల పరంగా ప్రభుత్వం నుంచి నేను తీశాను. మీరు ఏమైనా ఉంటే రేపు రిటర్న్ కట్టవలసి ఉంటుంది. మా సొమ్ము కానీ తినుంటే బహు జాగ్రత్తగా మీరు మెసులుకోవాలని నేను హెచ్చరిస్తున్నాను మీకు. మీరు తీసుకునని దొంగ సర్టిఫికెట్లు కానీ మీ కులాన్ని ఒక పక్క పెట్టి మా కులంతో నీవు పరిపాలన సాగిస్తున్నావంటే, ఇక్కడ సంక్షేమ ఫలాలు పొందుతున్నావంటే, నిన్న కాక మొన్న ఒకటి చూశాను, పశువుల సాలాలు నీ ఇంటికాడ రెండో మూడో తీసుకున్నావు, అది నీకు ధర్మమా? అంటే నువ్వు ఎస్టీవా? ఎస్టీ కోటలు తీసుకుంటావా లేకపోతే ఏటా? ఇక ట్రైబులకి చెందవలసిన పశువుల సాలలు ఎండిఓ గారు అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ ఏం ఆలోచిస్తున్నారు? ఇలాంటి వారి మీద కూడా కొన్ని క్రిమినల్స్ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ట్రైబ్స్ను ఇబ్బందులకు గురి చేసి నాన్ ట్రైబ్స్ను ప్రోత్సహించేటటువంటి అధికారులు ఏజెన్సీలు మాకు అవసరమా? ఆదివాసుల చైతన్య వేదిక సంక్షేమ సంఘం తీవ్రంగా తప్పుపడుతూ అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయించైనా మీ సర్టిఫికేట్ల మీద యుద్ధం చేయడానికి నేను సిద్ధహస్తునుగా సిద్ధంగా ఉన్నాను. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.